శారద గారు నాకు పంపించిన విత్తనాలండి ఇవి. రకరకాల బంతి, కారపు బంతి, అలాగే ఊక బంతి అండి ఇది. ఇక్కడ చిక్కుడు, కణుపు చిక్కుడు, ఇక్కడ డబుల్ స్మాల్ బీన్ చిక్కుడు. ఇక్కడ చూసారా, చిక్కుడు కాయల మీద పర్పుల్ చిక్కుడు అని ఎంత ఓపికగా రాశారండి. Thanks అండి శారద గారు. చూపించడం మర్చిపోయానండి, పింకు బొగడు బంతి కూడా పంపించారు. ఇది పక్కన ఉండిపోయింది అనమాట ఈ ప్యాకెట్. తణుకు గార్డెన్ మీట్లో అక్కడి ఫ్రెండ్ ప్రసన్న గారు ఇచ్చిన విత్తనాలండి ఇవి. అలాగే టెంకిస్ ముద్ద వెరైటీ. హాయ్ అండి, నమస్తే. నా పేరు శేషకుమారి. మా ఛానల్ Yerra gardens స్వాగతం అండి. ఇక Mrigasira Karthi వచ్చేస్తుందండి. మృగశిర కార్తెలో మనం విత్తనాలు నాటుకున్నాం అనుకోండి, అవి చాలా ఎక్కువ దిగుబడిస్తాయట. కాబట్టి ఈ ఎండాకాలం అయిపోయి వర్షాకాలం వచ్చేస్తుంది కదా, మనం విత్తనాలు నాటుకోవడం స్టార్ట్ చేసామనుకోండి, మనకి చక్కటి దిగుబడి వస్తుంది అనమాట. అంటే మనము విత్తనాలు సరైన టైంలో నాటుకుంటేనే కదండి ఆ మొక్కలు హెల్దీగా పెరగడం, చక్కగా మంచి దిగుబడి రావడం ఇవన్నీ జరుగుతుంది. కాబట్టి ఇక Mrigasira Karthi కల్లా మనం విత్తనాలు నాటేసుకున్నాం అనుకోండి, చక్కగా మనకి వర్షాకాలం వచ్చే టైంకి ఆ మొక్కలు కూడానండి నిదానంగా కొంచెం కొంచెం పెరుగుతూ ఉంటాయి. ఆ వర్షాలకి చక్కగా హెల్దీగా పెరిగి అవి కూడా మంచి దిగుబడి ఇస్తాయి అన్నమాట. మనం వర్షాకాలంలో నాటుకున్నాం అనుకోండి, ఆ వర్షాలకి విత్తనాలు కుళ్ళిపోవడం, ఆ మొలకలు అటు ఇటు పడిపోవడం అలా జరుగుతుంది. అలా కాకుండా మనం Mrigasira కార్తెలో విత్తనాలు నాటుకుంటే మొక్కలు హెల్దీగా పెరుగుతాయి. ఇక విత్తనాల టాపిక్ వచ్చింది కాబట్టి అండి, యూట్యూబ్ ఛానల్ ద్వారాను అలాగే టెర్రస్ గార్డెన్ గ్రూప్స్ ఉంటాయి కదండి, ఆ గ్రూప్స్ ద్వారా పరిచయస్తులు అనమాట. శారద గారని ఖమ్మంలో ఉంటారు. ఆవిడ మొక్కలతో పాటు చుట్టూ ఉండే పిట్టలను కూడా చక్కగా చూసుకుంటూ ఉంటారు. ఆనపకాయ ఉంటుంది కదండి, ఆనపకాయ అంటే సొరకాయ అని కూడా అంటారు. ఆ ఆనపకాయ అంటే గుండ్రంగా ఉంటుంది కదండి, దానికి ఎండిపోయిన దానికి చక్కగా పెయింట్ వేసి చిన్న హోల్ చేసి పెట్టారండి వాళ్ళ బాల్కనీలో. శారద గారు చక్కగా అలా ఏర్పాటు చేసి బాల్కనీలో పెట్టారండి. పెట్టడంతో చక్కగా రోజు పిచ్చుకలు వచ్చండి. ఆ జంట దాంట్లో గూడు పెట్టుకోవడం, పిల్లల్ని పెట్టుకోవడం, ఇలా జనరేషన్ జనరేషన్స్ దాంట్లోనే, అంటే ఆ పిల్లలు ఎగిరిపోవడం, మళ్ళీ తర్వాత మళ్ళీ మరోసారి గుడ్లు పెట్టడం, ఆ పిల్లలు ఎగిరిపోవడం, ఇలా జరుగుతూ వస్తుందట. అది ఒకసారి మామూలుగా ఆవిడ గార్డెన్ గ్రూప్లో పెట్టారండి. నాకైతే చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది. అబ్బాయి భలే బాగుంది అంటే నేను షార్ట్ కింద చేస్తే బాగుంటుంది కదా అని శారద గారికి ఆ కాంటాక్ట్ నెంబర్ ప్రకారం ఫోన్ చేసి మాట్లాడాను. మేడం ఇలాగా మీరు వాట్సాప్లో పెట్టారు కదా గ్రూప్ దాంట్లో, చాలా బాగుందండి, ఆ పిచ్చుకలు ఆ సొరకాయ దాంట్లోకి వెళ్ళడం, ఆ పెట్టెలు చిట్టి చిట్టి పెట్టెలకి మేత పెట్టడం, ఇదంతాను నేను నా ఛానల్లో పెట్టుకోవచ్చా అండి అంటే, అయ్యో అండి దాందే ఉంది, తప్పకుండా పెట్టుకోండి అనడంతో నేను షార్ట్ వీడియో కింద రిలీజ్ చేశానండి. శారద గారు ఆ క్రియేటివిటీ అనమాట. అంటే ఆనపకాయ ఎండిపోయిన తర్వాత చక్కదానికి అందంగా పెయింట్ వేయడం, హోల్ పెట్టడం, ఒక పిట్టకి గూడు కింద ఆవిడ ఆలోచించి బాల్కనీలో వేలాడదీయడం, అలాగే చక్కగా పిచ్చుకలు ఆవాసం కింద ఏర్పరచుకోవడం చాలా బాగుంది. అప్పటి నుంచి నాకు శారద గారితో అప్పుడప్పుడు మాట్లాడడం అది జరిగింది. ఆవిడ ఈ పిచ్చుకలకి ఈ గూడు కింద ఈ ఆనపకాయ ఏర్పాటు చేయడమే కాదండి, గంట్లు ఇటువంటివి వాటికి ఆహారం కింద కడుతూ ఉంటారన్నమాట. అలాగే పళ్ళల్లో కూడా పెడుతూ ఉంటారు. ఆవిడ అప్పుడప్పుడు పెట్టిన వీడియోస్ అవి నేను పిచ్చుకలవి. అలాగే కోయిలండి, కోయిల రోజు వాళ్ళ ఇంటికి వస్తుంది. వాళ్ళ పెట్టకోడ దగ్గర ఆవిడ రోజు ఆవకాయ అన్నమే కలపాలటండి. ఆవకాయ అన్నం కలిపి పెడితే ఆ కోయిల 365 రోజులు కూడా చక్కగా వచ్చి తినేసి వెళ్ళిపోతుందట. మనం కోయిలంటే కొన్ని సీజన్స్లోనే ఉంటుంది, ఆ ఉగాదికే వస్తుందని అనుకుంటాం కదా. వారింట్లో మాత్రం ఎప్పుడు కూడా చక్కగా కోయిలు వచ్చి ఆ ఆవకాయ అన్నం, పైగా మరి ఆవకాయ అన్నం కాంబినేషన్ దానికి ఎలా నచ్చిందో తెలియదు, అలాగే ఆవకాయ అన్నం తినేసి వెళ్ళిపోతుందటండి. అది కూడా నేను షార్ట్ వీడియోలో చూపించాను. ఇంతకీ ఆ శారద గారికి నేను కొన్ని విత్తనాలు పంపించానండి, భూత్ జోలోకి అవిని. ఆ విత్తనాలు పంపడంతో అండి ఆవిడ నాకు ఇలాగా పోస్ట్ ద్వారా కొన్ని రకాల విత్తనాలు పంపించారండి. దాంట్లో రకరకాలు ఉన్నాయి, బంతి వెరైటీ ఉన్నాయి, చిక్కుడు వెరైటీ ఉన్నాయి, ఇదిగోండి బీన్స్ వెరైటీ. ఈ వెరైటీ బీన్స్ అయితే నేను ఎప్పుడూ చూడలేదు బీన్స్. అలాగే చిక్కుళ్ళు కూడా ఎక్కువ దిగుబడి వచ్చే చిక్కుడు, ఇలాగా చాలా డిఫరెంట్ వెరైటీస్ పంపించారు. శారద గారు అంత అభిమానంగా పంపించినందుకు నాకైతే చాలా చాలా సంతోషంగా అనిపించిందండి. విత్తనాల డిస్ట్రిబ్యూషన్ ఫ్రీగా చేయడం జరిగింది కదండి. ఇంచుమించు 115 మంది దాకా నేను పంపించడం జరిగింది. అలా కాకుండా గ్రూపు అలో మిత్రులకి, అడ్మిన్స్కి, అలా డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్ వాళ్ళకి కూడా కొన్ని విత్తనాలు పంపడం జరిగింది. నాకు ఈ మెసేజ్ సెక్షన్లోనండి ఎక్కువగా సరోజా బావిగడ్డ రాయచూర్, అలాగే ఎస్టీ వ్లాగ్స్ అండ్ ప్లాంట్స్ అని చెప్పేసి ఆమె ఇద్దరు కూడా నాకు ముందు నుంచి కూడా రెగ్యులర్గా కామెంట్ సెక్షన్లో మెసేజెస్ పెడుతూ ఉంటారండి, నా వీడియోస్ మీద అభిప్రాయాలు చెప్తూ. వారికి నా ధన్యవాదాలు. వారికి నేను పంపుదాము అని అనుకుంటే అండి నాకు ఈ మెయిల్లో కనపడలేదండి మెసేజ్. పర్టిక్యులర్గా నేను ఎస్టీ వ్లాగ్స్ శ్రీదేవి గారికి మీకు విత్తనాలు పంపిస్తానండి అంటే ఒక ప్యాకెట్ రిటర్న్ వచ్చేసింది కదండి. ఆ ప్యాకెట్ నేను మీకు పంపిస్తానండి అని ఆ శ్రీదేవి గారికి ప్రత్యేకంగా నేను విత్తనాలకు సంబంధించిన వీడియోలోని శ్రీదేవి గారి పేరు చెప్పడం, అంటే శ్రీదేవి అని ఎందుకంటున్నానంటే SD అని ఉంది కాబట్టి నేను శ్రీదేవి అనుకుంటున్నాను. ఆవిడ పేరు కూడా నాకు పూర్తిగా తెలియదు. SD vlogs and plants మీరు తప్పకుండా నాకు మెసేజ్లో కానీ లేదంటే మెయిల్లో కానీ మీరు అడ్రస్ పెడితే ఈ విత్తనాల ప్యాకెట్ మీకేనండి. అందరికీ 23 రకాల విత్తనాలు పంపించాను కదండి. ఆ విత్తనాలు ఒకళ్ళకి అడ్రస్ వాళ్ళు తప్పుగా రాయడంతో నాకు రిటర్న్ వచ్చేసింది. ఆ ప్యాకెట్ నా దగ్గరే ఉంది, ఆ ప్యాకెట్ మీకు పంపిస్తాను. ఇక వర్షాకాలం వచ్చేసింది కదా, చక్కగా మీరు కూడా విత్తనాలు నాటుకుందరు కానీ. అలాగే సరోజా బావిగడ్డ, ఈ రాయచూర్ అని వస్తుందండి. ఎప్పుడు కూడా మెసేజ్లో రాయచూర్ రాయచూర్ అని వస్తుంది. ఆమె కూడానండి పాపం ఎన్నిసార్లు నాకు మేడం సీడ్స్ అంటూ ఉంటారు, నేనేమో పెడుతూ ఉంటాను, మేడం అడ్రస్ పెట్టండి అంటూ ఉంటాను. బహుశా ఆ మెసేజ్ మళ్ళీ ఆవిడ తిరిగి చూడరేమో, అందుకని మీరు కూడానండి సరోజా బావిగడ్డ గారు, అలాగే ఎస్టీ వ్లాగ్స్ అండ్ ప్లాంట్స్, మీ ఇద్దరు కూడా నాకు కామెంట్ సెక్షన్లో మీ అడ్రస్ పెట్టడము, లేదంటే నేను ఈ వీడియో కిందే మెయిల్ ఇస్తానండి, మెయిల్లో నా ఐడి ఇస్తాను, దాంట్లో మెసేజ్ పెట్టడం ఏదో ఒకటి చేయండి. అలాగే నేను కూడా ఇప్పుడు ఈ మృగశిర కార్తెలో విత్తనాలు నాటుకోవడం కోసం చాలా విత్తనాలు కలెక్ట్ చేశానండి. ఇవన్నీ కూడా మీకు క్లోజ్గా చూపిస్తాను. ప్రస్తుతం ఉన్న విత్తనాలు చూపిస్తానన్నాను కదండి, చాలా ఉన్నాయి, కాకపోతే కొంతవరకు నేను చూపించగలిగినన్ని చూపిస్తున్నాను. ఇక్కడ స్టార్టింగ్ నుంచి ఇది సీతమ్మవారి జడకుచ్చులండి. ఆ తర్వాత మినీ మార్నింగ్ గ్లోరీ రెడ్ చిక్కుడు సీజన్ వచ్చేసింది కదండి నాటుకోవడానికి. ఇటు శారద గారు పంపించిన చిక్కుడుతో పాటు నా గార్డెన్లో కూడా 2 వెరైటీస్ ఉన్నాయండి. 365 చిక్కుడు ఒకటి, ఎక్కువ దిగుబడి వచ్చే చిక్కుడు. ఇవన్నీ కూడా నేను కలెక్ట్ చేసుకుంచుకున్నాను. బూత్ జోలోకియా, అలాగే ఇవి రెడ్గా చిన్న చిన్నగా పూలు పోస్తాయండి అవి. ఈ చిక్కుడు కూడా చాలా బాగా వచ్చింది దిగుబడి. టెర్రస్ గార్డెన్లో చిన్న పాటు 20 లీటర్స్ బకెట్లో వేశాను ఆ చిక్కుడు. అలాగే కాస్మస్, వైజయంతిమాల, ఇక్కడ ముద్ద నీలం శంఖం, కాశీరత్నాలు, ముల్లంగి, కాకర, అలాగే ఈ మాండవక ఎమిలి సీడ్స్ అండి. ఇవి కూడా ఎవరికైనా కావాలి అంటే ఇస్తానన్నాను, పెద్దగా ఎవరు రెస్పాండ్ అవ్వలేదండి. ఎందుకంటే ఇది అడవిలో పెంచుకునే వెరైటీ. చెన్నై నుంచి ఒక ఫ్రెండు మాధవి గారని నాకు కొడి సంపెంగ పంపించారు కదండి. ఆవిడ అడవిని డెవలప్ చేస్తున్నారు, ఆవిడకి గిఫ్ట్ కింద నేను పంపించాలి ఈ విత్తనాలు. మిగిలినవి నేను నాటేస్తానండి. ఆ మొక్కలు పెరిగాక నేను అటవీ శాఖ వారికి అప్పచెప్పేస్తాను. అలాగే ఇక్కడ కాకర, ఇది ఉల్లి అండి, ఉల్లి విత్తనాలు. ఇక బొగడబంతి, ఇక్కడ తోటకూర, తోటకూరలో చాలా రకాలు ఉంటాయి కదండి. అలాగే ఇక్కడ మినీ మార్నింగ్ గ్లోరీ ఇంకొక రకం.
తోటకూరలు, తోటకూర ఇంకొక వెరైటీ అండి. ఇది చాలా చిన్నగా ఉంది విత్తనం. మా కజిన్ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు తెచ్చాను. చాలా లావుగా పొడవుగా పెరుగుతుందండి, ఈజీగా పెరుగుతుందట. ఆ తోటకూర కూడా తెచ్చుకొచ్చాను. ఇది కొత్త వెరైటీ అండి మా గార్డెన్లో. ఇక నల్ల పచ్చిమిర్చి, ఇది సీతమ్మ వారి జడకుచ్చులు. ఇక్కడ ఆనబ, పొట్ల, బీర, కాకర, అలాగే బూడిద గుమ్మడి, గుమ్మడి విత్తనాలండి. ఇక డిసెంబర్ విత్తనాలు కొద్దిగానే ఉన్నాయి. ఇవి మొక్కలైతే చాలా వచ్చేసినాయండి. విత్తనాలు కలెక్ట్ చేయడం చాలా కష్టం. ఇది మార్నింగ్ గ్లోరీ బ్లూ అండి. అలాగే ఇక్కడ శంఖం విత్తనాలు, శంఖం పూలు 3 రంగులు ఉన్నాయి నా దగ్గర. ఇక్కడ కూడా సీతమ్మ వారి జడకుచ్చులే. ఇవన్నీ కూడా రకరకాల టెంకిస్ వెరైటీ సీడ్స్ అండి. ఇదేమో నిత్యమల్లి. ఇక్కడ ఇది స్పూన్ టమాటో అండి, ఆ సీడ్స్. అదే మార్నింగ్ గ్లోరీ ఒక వెరైటీ. ఇక్కడ బెండలండి, దాంట్లో మామూలు చెట్టు బెండ ఉంది, ఏనుగు దంతం బెండ, అదేనండి ఏనుగు తొండం బెండ అని, ఏనుగు దంతం బెండ అని అంటారు. అవి మామూలు బెండ ఉన్నాయి. ఇక్కడ ఇది ఒక రకం శంఖం అండి, ముద్ద తెలుపు అన్నమాట. ఇవి కాస్మస్, బంతి, ఇటువంటి విత్తనాలండి ఇవన్నీ కూడా. ఇక్కడ ఆకుకూర విత్తనాలు ఉన్నాయి. అంటే ఇప్పుడు మనకి పాలకూర, చుక్కకూర ఇవన్నీ నాటుకోవడం కోసం. ఇక్కడ కాస్మస్ అండి, ఇది ఎల్లో ముద్ద. ఇక్కడ ఇది కూడా టెంకిస్లోనే డిఫరెంట్ వెరైటీస్. ఇది మంకినా అండి, మంకినా సీడ్స్. ఇవన్నీ కూడా నేను సీడ్స్ డిస్ట్రిబ్యూషన్ అప్పుడు కొన్ని మిగిలిన ప్యాకెట్స్ అన్నమాట. దాంట్లో డే క్వీన్ అని ఇలా చాలా వెరైటీస్ ఉన్నాయి. ప్యాషన్ ఫ్రూటు, అలాగే తెలగపిండి ఆకు, అదేనండి కొండపిండి ఆకు, అలా ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ సీడ్స్ అండి. శంఖంలో కూడా ఇది పర్పుల్ శంఖం విడిగా, బ్లూ శంఖం విడిగా, అలాగా ఇవన్నీ కూడా కలెక్ట్ చేసి ఉంచాను అనమాట. ఇవండి విత్తనాలు. ఇవన్నీ కూడా ఇప్పుడు ఈ మృగశిర కార్తెలో నాటుకున్నాం అనుకోండి, చక్కగా హెల్తీగా పెరుగుతాయండి మొక్కలు. వైజయంతిమాల విత్తనాలు కొంచెం లేటుగా మొలకెత్తుతాయండి. అలాగే మనం విత్తనాలు చెట్టు నుంచి కోసిన వెంటనే కాకుండా ఒక 2-3 నెలలు ఆగాక నాటుకుంటే బాగా మొలకెత్తుతాయి. ఈ మధ్యలో ఉండే కాడ లాంటిది తీయకూడదండి. కాడ తీసేస్తే మనకు హోల్ వస్తుంది, అది మనం పూసల కింద గుచ్చుకోవచ్చు. కాడతోటి ఉంటేనే, అంటే మధ్యలో ఉన్నదే మనకి విత్తనం మొలకెత్తడానికి ఉపయోగించుకో మొలక అన్నమాట. అందుకని ఆ మధ్యలో కాడ తీయకుండా మనం జాగ్రత్తగా నాటుకోవాలి.
మీరు కూడా మీ దగ్గర ఉన్న విత్తనాలు చక్కగా విత్తన శుద్ధి చేసుకుని, అలాగే మట్టి కూడా చక్కగా కొంచెం కోకోపీట్ అది ఎక్కువ కలుపుకుని చిన్న చిన్న కంటైనర్స్లో నాటుకున్నారనుకోండి, ఆ మొలకలు సులువుగా వస్తాయి. విత్తన శుద్ధి చేయడంతో అండి మొక్కలు కూడా క్వాలిటీగా వస్తాయి. మరి విత్తన శుద్ధి ఎలా చేయాలి, అలాగే విత్తనాలు నాటుకోవడం కోసం మట్టి మిశ్రమం ఎలాగ సిద్ధం చేసుకోవాలి అన్నది నేను మీకు డీటెయిల్డ్గా డిఫరెంట్ వీడియోస్లో చూపిస్తానండి. ఎందుకంటే ఒకే వీడియోలో అంటే లెంగ్తీ అయిపోతుంది కదా. ఈరోజు నా దగ్గర ఉన్న విత్తనాల కలెక్షన్ ఇవన్నీ మీకు చూపించడం ఇవన్నీ జరిగింది. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు.
Please like, share and subscribe my channel.